కొంతమంది పెళ్లి చేసేటప్పుడు వధువు పేరు మారుస్తారు. ఎందుకు అని అడిగితే పొంతన కుదరటం లేదు, అందుకే మార్చాము అంటారు. మరి పేరు మారిస్తే జాతకం మారిపోతుందా? మరికొంతమంది నా పేరుతో ఏది కలిసి రావటం లేదు, అందుకే నా భార్యా పిల్లల పేర్లతో వ్యాపారాలు చేస్తున్నాను అంటారు. వారి పేర్లు వాడుకున్నంత మాత్రాన వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుందా? అసలు పేర్ల వల్ల జీవితంలో మార్పులు జరుగుతాయా? అవును. ప్రతి అక్షరానికి ఖచ్చితంగా ఒక శక్తి ఉంటుంది. అయితే మీరు పుట్టిన సమయంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, మీ నక్షత్రం, మీ లగ్నం ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఏ పేరుతో పిలవాలో ఒక సరైన నిర్ధారణకు రావాలి. అప్పుడే ఆ పేరు అదృష్టానికి తాళం చెవిలా పనిచేస్తుంది. అది చిన్న వయసులోనే మీ పిల్లలకు అందిస్తే వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. అలాంటి పేరుని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సబ్జెక్ట్ మీరు ఇంతకుముందు ఎక్కడా విని ఉండకపోవచ్చు. జాగ్రత్తగా విని సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తే మీ పిల్లలకు అద్భుత శక్తి కలిగిన పేరు అందించిన వాళ్ళవుతారు. దీనికి మొదటగా చూడాల్సింది తారాబలం, తర్వాత లగ్నం, ఆ తర్వాత గ్రహస్థితి. ఈ మూడు విషయాలను జాగ్రత్తగా పరిశీలించి పేరులో మొదటి అక్షరాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత న్యూమరాలజీతో పూర్తి పేరు యొక్క బలాన్ని గుర్తించాలి. ముందుగా తారాబలం. మీ పిల్లలు ఏ నక్షత్రంలో పుట్టారో తెలుసుకుని దాన్ని జన్మతారగా గుర్తించాలి. జన్మ నక్షత్రం ఆధారంగా సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్ర, పరమమిత్ర తారలను గుర్తించాలి. అవి సులభంగా గుర్తించడానికి ఒక సింపుల్ మెథడ్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Astrology లో ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలను మూడు నవకాలుగా విభజిస్తే ప్రతి నవకంలో తొమ్మిది నక్షత్రాలు ఉంటాయి. జన్మ నక్షత్రం మొదలుకొని లెక్కిస్తే రెండు పదకొండు ఇరవై సంపత్తారలు, నాలుగు పదమూడు ఇరవై రెండు క్షేమతారలు, ఆరు పదిహేను ఇరవై నాలుగు సాధనతారలు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు మిత్రతారలు, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు పరమమిత్రతారలు అవుతాయి. ఉదాహరణకు మీ బిడ్డ అశ్విని నక్షత్రంలో జన్మిస్తే అశ్విని నక్షత్రాన్ని ఒకటిగా మొదలుపెట్టి లెక్కించాలి. అశ్విని నక్షత్రానికి భరణి, పూర్వపాల్గుని, పూర్వాషాఢ సంపత్తారలు అవుతాయి. రోహిణి, హస్త, శ్రవణం క్షేమతారలు, ఆరుద్ర, స్వాతి, శతభిషం సాధనతారలు, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర మిత్రతారలు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి పరమమిత్రతారలు అవుతాయి.
ఈ నక్షత్రాలు సూచించే అక్షరాలను పేరులో మొదటి అక్షరంగా పెడితే అన్ని రకాలుగా శుభకరం. చాలామంది జన్మతార సూచించే అక్షరాలతో పేరు పెడతారు. అవి మీ బిడ్డ భవిష్యత్తుకు సమర్థవంతమైనవిగా పనిచేయవు. ఇవి కాకుండా విపత్తార, ప్రత్యక్తార, నైదన తారలు సూచించే మొదటి అక్షరాలు పేరుగా పెడితే అవి కార్యహాని, ప్రయత్నభంగం, బంధనాలను ఇస్తాయి. బిడ్డ పెరిగే కొద్దీ మరిన్ని ఇబ్బందులను ఇస్తాయి. కాబట్టి మీ బిడ్డ భవిష్యత్తుకు సరైన పేరును ఎంచుకోండి. ఇప్పటిదాకా చంద్రగమనాన్ని అనుసరించి అనుకూలించే నక్షత్రాలను మాత్రమే కనుక్కున్నాం. ఇప్పుడు సూర్యగమనంతో ఏర్పడే లగ్నం ద్వారా అద్భుత యోగాలిచ్చే నక్షత్రాలు కూడా గుర్తించాలి. జ్యోతిష్య శాస్త్రంలో లగ్నం ప్రధానమైంది. రాశి వ్యక్తి యొక్క మానసిక స్థితిని తెలియజేస్తే లగ్నం వ్యక్తి యొక్క ప్రాపంచిక విషయాలను తెలియజేస్తుంది. అయితే మరి లగ్నాన్ని కరెక్ట్గా ఈజీగా కనుక్కోవడం ఎలా? సింపుల్. Astrology కి సంబంధించిన చాలా వెబ్సైట్లు, మొబైల్ యాప్స్ అందుబాటులో ఉన్నాయి. వీటిని ఉపయోగించి సులభంగా తెలుసుకోవచ్చు. మీ పేరు, పుట్టిన తేదీ, జన్మస్థలం ఎంటర్ చేస్తే ఒక్క సెకండ్ తేడా లేకుండా లగ్నాన్ని కనుక్కోవచ్చు. ఇలా లగ్నాన్ని కనుక్కున్న తర్వాత జన్మ నక్షత్రం ఆధారంగా గుర్తించిన అనుకూల నక్షత్రాలని లగ్నం నుంచి మొదలు దుస్థానాలు అంటే మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండులో ఉన్న నక్షత్రాలను తొలగించాలి. ఇక మిగిలిన ఈ నక్షత్రాలు సూచించే అక్షరాలను పేరులో మొదటి అక్షరంగా పెడితే ధన, క్షేమ, కార్యసిద్ధి, శుభం, సుఖం, లాభం కలుగుతాయి. ఈ సబ్జెక్టు గురించి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ సందేహాలకు నేను తప్పక సమాధానం ఇస్తా. అలాగే మీ పిల్లలకు Astrology మరియు numerology ద్వారా పర్ఫెక్ట్ పేరు కావాలంటే మా నెంబర్కు ఫోన్ చేయండి. Astrology ద్వారా పేరులో మొదటి అక్షరాన్ని, numerology ద్వారా సంఖ్యాబలం ఉన్న పేరును సూచిస్తాము. అలాగే Astrology కి సంబంధించిన ఎన్నో రహస్యాలు మరియు నిత్య జీవితంలో ఉపయోగపడే విషయాలను తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నమస్తే.